Very reasonable price ఉంటాయి. ఈ రోజు వీడియోలో price two fifty highest, highest two fifty
Two fifty highest, రెండు వందల యాభై రూపాయలు హైయెస్ట్ ప్రైస్ అనమాట.
highest price అలా ఉంటుంది.
ఓకే.
ఐటమ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ రోజు ఇంకొక రెండు నిమిషాలు రెండు మాటలు చెప్పాలండి. చాలామంది ఆర్టీసీ బుక్ చేసినా లేదంటే కొరియర్ బుక్ చేసినా బుక్ చేసిన దగ్గర నుంచి ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనేసి బాగా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే మొన్నటిదాకా సెలవులు ఉన్నాయి, ఫెస్టివల్స్ ఉన్నాయి, బయట క్లైమేట్స్ బాగోలేదు. అవి కూడా గమనించండి. క్లైమేట్ని బట్టి కూడా ఒక్కొక్కసారి డిలే జరగచ్చు, లేదు ఆర్టీసీ బుక్ చేసి ఉండొచ్చు. ఆర్టీసీలో ఒక్కొక్కసారి ఇంకొక ఇప్పుడు డైరెక్ట్గా మీది ఏ ఊరైతే ఉందో అదే ఊరికి డైరెక్ట్గా బుకింగ్స్ ఉండకపోవచ్చు. ఆల్టర్నేటివ్గా ఇంకొక ఊరికి వచ్చి ఆ ఊరు నుంచి షిఫ్ట్ చేసి చేస్తూ ఉంటారు. దాని ఏంటంటే ప్రతి చోట నేనే అక్కడి నుంచో నేనేం చేయలేం కదండి.
అవును.
మేము ఇక్కడ కూర్చుని ఏదో వర్క్ చేయగలమే తప్ప మీకు చేరే వరకు రెస్పాన్సిబిలిటీ ఉంటారన్నారు కదండి. రెస్పాన్సిబిలిటీ ఉంటాము. అలా అని చెప్పేసి మీరు అడగంగానే ప్రతిసారి ఇప్పుడు పొద్దున మీరు అడుగుతారు, మీకు రిప్లై ఇస్తాము, మేము వాళ్ళతో మాట్లాడతాం. మళ్ళీ మధ్యాహ్నం అదే కాలు, మళ్ళీ సాయంత్రం అదే కాలు. వన్ డే మాకు టైం ఇవ్వండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి టూ డేస్ పట్టచ్చు, ఒక్కొక్కసారి వన్ వీక్ పట్టచ్చు.
ఓకే అండి.
అక్కడ ఉన్న పొజిషన్ బట్టి కూడా డిలేస్ జరుగుతూ ఉంటాయండి.
ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్లో అయితే రీచ్ అయిపోతాయి.
ఎవరికి వాళ్ళు అర్జెంట్ ఇంకా నా పార్సిల్ రాలేదు, వేరే దాంట్లో వాళ్ళ దగ్గర బుక్ చేస్తే నెక్స్ట్ డేనే వచ్చేసింది. వాళ్ళు బుక్ చేసినా మేము బుక్ చేసినా డిపోకి వెళ్ళి బుక్ చేయాల్సిందేనండి. మా ఇంట్లో మేమేం బుక్ చేసుకోము, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం బుక్ చేసుకోరు. అది కొంచెం గమనించండి. కంప్లైంట్స్ అనేది రేస్ చేసినప్పుడు వెంట వెంటనే వెంట వెంటనే కాల్స్ వస్తూ ఉంటే మధ్యలో సెలవులు ఉన్నాయి, పండగలు ఉన్నాయి. మొన్న వినాయక చవితికి పండగ రోజు కూడా మీరు వర్క్ చేయలేదండి అంటే పండగ రోజులు వర్క్ చేయలేం కదా. అది గమనించండి. ఒకసారి ఆలోచించి మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి, రిప్లైస్ ఇస్తాము. కొంచెం టైం ఇవ్వండి. నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదు అంటే నేను డ్రైవింగ్లో ఉండడమో, లేకపోతే ఇంకొక కాల్ వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నాను అనుకోండి, మీకు మామూలు కాల్ రిప్లై ఇవ్వలేను కదా. ఎందుకంటే ఆ కాల్ మాట్లాడుతున్నప్పుడు ఈ కాల్ లిఫ్ట్ చేయలేం కదా. కాల్ ఎత్తలేదంటే ఎందుకంటే మీరు కాల్ ఎత్తరు, ఒక నిమిషం ఆగితే మీకు వెంటనే మేమే రీకాల్ చేస్తాము. ప్రాబ్లం ఏంటని మీరు వినకుండా అర్థం చేసుకోకుండా మీ పాడి మీరు మాట్లాడేసి ఫైట్ చేసేస్తే ఏం చేయలేమండి. కొంచెం గమనించండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంచెం డిలేస్ జరుగుతున్నాయి. ఇప్పుడు వినాయక చవితి నిమజ్జనాలు ఉన్నాయి, వినాయక చవితి మండపాలు ఉన్నాయి. మీ ఏరియాలోనే మండపం ఉందనుకోండి, అటు నుంచి సందులు లేదనుకోండి, కొరియర్ వాళ్ళు మీ ఏరియాకి వచ్చి మీ డోర్కి ఏమి ఇవ్వరు. అక్కడ అడ్డం కట్టేసి ఉందని చెప్పేసి సరే రేపో ఎల్లుండి వెళ్ళి ఇద్దాంలే అనుకుంటారు. అట్లా కొన్ని చోట్ల నడిచే ప్లేసే ఉండుండొచ్చు. నిన్న ఒక పర్సన్ చెప్తున్నాడు కొరియర్ బాయ్, అన్న అక్కడ నడిచి వెళ్ళడానికి కూడా దారి లేదన్నా, మొత్తం మండపం కట్టేసి ఉన్నారు, మేము ఎట్లా వెళ్ళి ఇమ్మంటాం వెనకాలకి, ఇంకో సందులో చేయండి, మాకు రూట్స్ తెలియవు కదా.
అని అంటున్నారు. అందుకోసం ఒక్కొక్కసారి డిలేస్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ పండగ హడావుడి ఉంది కాబట్టి కొంచెం డిలే జరుగుతాయి. మళ్ళీ మామూలు రెగ్యులర్ టైమ్స్లో మీకు రెగ్యులర్గానే వచ్చేస్తాయి పార్సిల్స్ అన్నీ.
ఓకే అండి.
అది కొంచెం గమనించండి. అందుకోసం నేను మీకు క్లారిటీ అనేది ఇస్తున్నాను.
అంతేలేండి, కస్టమర్లకి ఒక ఇన్ఫర్మేషన్ అన్నమాట.
అది పార్సిల్ నేను డిస్పాచ్ చేసే టైంలో మీకు డిస్పాచ్ పిక్ అనే షేర్ చేస్తాను కదా. నేను డిస్పాచ్ పిక్ షేర్ చేశానంటే పార్సిల్ డిస్పాచ్ అయిపోయినట్టేనండి. నేను మా ఇంట్లో ఉంచుకొని లేదా నా షాప్లో ఉంచుకొని మీకైతే డిస్పాచ్ పిక్ అయితే ఏం ఎవరికి షేర్ చేయము.
అవును.
డిస్పాచ్ అయిపోయిందంటే one or two days delay అయినా కూడా మీ పార్సిల్ అయితే రీచ్ అవుతాయి. నిన్న ఆగస్టు పదిహేను నుంచి కూడా కొంచెం కస్టమర్స్ అందరి పార్సిల్స్ డిలే జరుగుతున్నాయి. దాదాపు వన్ వీక్ టెన్ డేస్ కూడా అవుతున్నాయి ఒక్కొక్క పర్సన్వి. దారిలో ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి అన్న, వర్షాలు పడుతున్నాయి అన్న, వాళ్ళు కొరియర్ వాళ్ళు వాళ్ళు చెప్పే రీజన్స్ వాళ్ళు చెప్తున్నారు. కొంచెం గమనించండి, కొంచెం డిలే జరిగినా కూడా మీ కొరియర్స్ అన్నీ కూడా సేఫ్గానే రీచ్ అవుతాయి.
ఓకే అండి.
కొరియర్ రీచ్ అయ్యే వరకు కూడా రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటాం, నో డౌట్.
కంప్లీట్గా రెస్పాన్సిబిలిటీ అయితే మనదే అన్నమాట.
ఆ విషయం డౌట్ అయితే ఏం లేదు. రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము, వాళ్ళతో మాట్లాడతాము, ఫైట్ చేసినా సరే మీ కొరియర్ మీకు ఇప్పిస్తాము. ఓకేనా?
అందులో నో డౌట్.
దాంట్లో మీరేం టెన్షన్ పక్కర్లేదు, మీకు కొరియర్ రాదు అని హండ్రెడ్ పర్సెంట్ డౌటే లేదు. ఓకేనా? ఇప్పుడు ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం.
షూర్ అండి. ఇంతకు మన షాప్ అడ్రస్ కొత్త వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా.
మా షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. వైష్ణవి మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నైన్ ఏ మంది వైష్ణవి మార్కెట్లో ఉంటుంది. ఇది చాలామంది డౌట్, వాసవినా సిటీనా వైష్ణవి అని. మీకు ఏ డౌట్ అవసరం లేదండి. డిస్ప్లే మీద రెండు నెంబర్లు స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీకు ఏ డౌట్ వచ్చినా ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు క్లారిటీగా చెప్తాము, అడ్రస్ ఎక్కడ, మీరు ఎలా రావాలి ఏంటి అనేసి. అలా అయినా వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఓకే అండి.
లేదన్నా మేము హోల్సేల్ వాళ్ళం రాలేని పరిస్థితి, వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు. హ్యాపీగా మీరు వీడియో కాల్ సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం మేడం. ఈ రోజున మనం చూపించే ఐటమ్స్ అన్ని డైలీ వేర్ శారీస్లో త్రీ ఫోర్ వెరైటీస్ మొత్తం మిక్స్డ్ కలెక్షన్ లాగా.
షూర్ అండి.
ఇవన్నీ మనం two seventy, three hundred, three fifty అలా అమ్మిన రేంజ్ రేషియో ఐటమ్స్ అన్ని కలిపేసి ఒకటే price only for two forty నైన్కి ఇచ్చేస్తున్నాయి ఈరోజు నలభై తొమ్మిది రూపాయలు.
okay అండి. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. దీంట్లోనే ప్యూర్ క్రేప్స్ ఉన్నాయి, ప్యూర్ జార్జెట్స్ ఉన్నాయి, బ్రాసోలు ఉన్నాయి, లేజర్ మీద బ్రాసో బార్డర్స్ ఉన్నాయి, అన్ని హెవీ క్వాలిటీస్ వస్తాయి.
ఓకే అండి.
ఓకేనా?
సో మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ పింక్ అనమాట ఫస్ట్ కలర్ వచ్చేసరికి. సెకండ్ వన్ వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ కలర్ అనమాట. సో కలర్స్ చూసారు కదా, చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి డార్క్ సపోటా షేడ్ అయితే వచ్చింది విత్ మనకి బ్రిక్ షేడ్ కూడా.
వీటిలో కొన్ని ఫ్రెషెస్ ఉన్నాయి, కొన్ని మిస్ప్రింట్లు కూడా వస్తాయండి. అన్ని mixed collection,
so just price రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. రియల్లీ నైస్ అండి. సింగిల్ సారీ నుంచి మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. సో డార్క్ మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్, మందారం flower, two forty nine rupees only అండి. సో అన్నిటికీ కూడా మీరు గమనిస్తే కొన్నిటికి మనకి విస్కోస్ వచ్చినాయి, కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చినాయి, డిజిటల్స్ వచ్చినాయి. అండ్ కలర్స్ చాలా బాగున్నాయి. Dark bottle green and one more వచ్చేసరికి
colour combinations కానీ డిజైన్స్ కానీ అన్ని డిఫరెంట్గానే వస్తాయండి.
బ్లూ.
ఇప్పటిదా మీరు చూస్తున్న అన్ని కూడా ఫ్రెష్ పీస్ విత్ ట్యాక్స్ సహా ఉన్నాయి.
Sea blue. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఈ వీడియో నెంబర్ వచ్చేసరికి రెండు వందల అరవై అనమాట. Rama green and navy blue border. అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ బార్డర్ అనమాట.
ఇంకొక విషయం అండి, అలానే నెక్స్ట్ డే సాటర్డే రోజున మనకి నిమజ్జనం ఉంది కాబట్టి కొంచెం ఎర్లీగా షాప్స్ క్లోజ్ అవుతాయి.
చెప్పండి.
మీరు షాప్ విజిట్ చేయాలనుకున్నా కూడా ఒకసారి నాకు కాంటాక్ట్ అయ్యే విజిట్ చేయండి. మధ్యాహ్నం తర్వాత శనివారం రోజున ఆఫ్టర్ త్రీ విజిట్ చేయాలనుకుంటే, ఈరోజు ఫ్రైడే ఈ వీడియో రిలీజ్ అవుతుంది, కానీ నెక్స్ట్ డే రావాలనుకున్న వాళ్ళు ఒకసారి కాల్ చేసే బయలుదేరండి.
శనివారం రోజున, ఈరోజు ఫ్రైడేనా అండి?
బయలుదేరే వాళ్ళు ఎవరైనా సరే సాటర్డే రోజున ఆఫ్టర్నూన్, ఎందుకంటే ఒకవేళ మండపం ఇప్పుడు నిమజ్జనం టైంలో క్లోజ్ చేయాలి అంటే క్లోజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి
సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి కాంప్లెక్స్లో వినాయకుడు ఉన్నాడండి, అందుకని చెప్పేసి నిమజ్జనం జరగబోతుంది కాబట్టి సాటర్డే రోజున, సాటర్డే అంటే టుమారో టుమారో ఆఫ్టర్నూన్ మాత్రం కంపల్సరిగా మీరు ఎవరైనా అప్పుడే స్టార్ట్ అయ్యేవాళ్ళు ప్లీజ్ అండి మాకు ఒకసారి కాల్ చేయండి, అది బెటర్ అనమాట, సేఫ్ ఆప్షన్, అదైతే గమనించండి.
టుమారో కాల్ చేసి రండి. మళ్ళీ సండే ఉంటాను, నో ప్రాబ్లం.
Sunday full working day.
మళ్ళీ సండే ఉంటారా డౌట్ ఏం లేదు, Sunday is working day. Saturday ఎర్లీగా క్లోజ్ చేస్తాం కాబట్టి సండే మార్నింగ్ సెవెన్ నుంచి అవైలబిలిటీలో ఉంటాను.
Oh super.
హ్యాపీగా మీకు ఏది కావాలన్నా రేపు ఆర్డర్స్ పెట్టేయండి, మీకు సండే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచే రిప్లైస్ ఇస్తాను. ఓకేనా? ఇలా సెవెంటీ గ్రామ్ లేజర్ మీద విత్ బ్రాసో బోర్డర్ అండి.
మంచి గ్రీన్ కలర్ అనమాట, పోచంపల్లి డిజైను. ఓకే అండి.
ఇది మీకు ఫ్రెష్ కావాలి, సెట్ వైజ్లో కావాలి అంటే minimum seven hundred eight hundred ఉంటుంది. ఇది కూడా మనం ఇప్పుడు టూ ఫార్టీ నైన్లోనే ఇచ్చేస్తున్నాం.
కేవలం ఈరోజు ఆఫర్ ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయల్లోనే మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మురుగన్ షిబోరి ప్యాటర్న్. ఇవి కూడా మీ అందరికీ తెలుసు, ఫోర్ ఫిఫ్టీ వరకు సేల్ చేశారండి. అండ్ జస్ట్ ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి two forty nine rupees only అనమాట. ఇది చాలా బాగుంది ఫ్యాన్సీగా,
ఇది కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. సింగిల్ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలి తీసుకోవచ్చు. ఇదిగోండి లేజర్ మీద బార్డర్ వస్తుంది.
బాబాలే ఉంది ఈ చీర కూడా చాలా బాగున్నాయి. సో చాలా బాగున్నాయండి.
డిజైన్ చాలా ఉన్నాయి.
తేనె కలర్, గ్రీన్ కలర్, అలానే గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి లైట్ క్రీము పేస్టలు.
ప్లెయిన్ వర్క్
జస్ట్ ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. Pink lavender,
దీంట్లో మీరు daily వేసుకోవచ్చు. ఎన్ని రకాలు వస్తాయో
బ్లూ,
మొత్తం మిక్స్డ్ కలెక్షన్. ఇదే కలెక్షన్ మళ్ళీ మీరు నాలుగు రోజుల తర్వాత వచ్చినప్పుడు మళ్ళీ కలెక్షన్ ఈ ఐటమ్ నైంటీ పర్సెంట్ ఉండదు. మళ్ళీ కొత్త కలెక్షన్ ఈ డిజైన్స్ వచ్చినా టూ డబల్ నైన్ పెట్టి తీసుకోవాల్సిందే.
two double nine పెట్టి
మనం ఇది టూ డబల్ నైన్లో సేల్ చేసిన ఐటమే, కొంచెం కొంచెం ఉన్నాయి క్వాంటిటీస్లో అనేసి మనం అన్నీ తగ్గించి ఇచ్చేస్తున్నాము. చూడండి, ఈ డిజైన్లో ఒక త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి, అందుకోసం మనం తగ్గించేస్తున్నాం.
ఎమరాల్డ్ గ్రీన్, మంచి మనకి చిలక పచ్చ colour, yellow colour, beautiful beautiful మస్టర్డ్కి మనకి వచ్చేసరికి బాతిక్ డిజైన్ అనమాట.
designs colour combinations అన్నీ కూడా డిఫరెంట్గానే ఉంటాయి. చీత
అలానే మనకి చీతాలో వచ్చేసరికి మంచి lavender colour, very dark bottle green colour చూస్తున్నారు కదా. అలానే నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి క్రీమ్ అనమాట. ఇది కూడా బార్డర్ ప్యాటర్న్ డిఫరెంట్ బాక్స్ చాలా బాగుందండి సారీ వచ్చేసరికి. ఇదంతా కూడా లైన్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చింది. ఇది మనకి వచ్చేసరికి ప్లెయిన్ కాదు, లోపల డిజైన్ ఉంది. మీకైతే ఓపెన్ పిక్ ఇస్తాము. లంగావని స్టైల్ అండి లేకపోతే
లంగావని style.
Okay, black and blue colour, evergreen. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది.
Satin పట్టు
మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి.
బాగుంది
విత్ మనకి bandhani red colour.
చూడు, seventy gram laser.
Lasers ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, క్రష్డ్స్ ఉన్నాయి, అలానే క్రేప్ ఉంది. మామూలుగా లేదండి సారీ అయితే మాత్రం very nice. Orange and red colour. Just price ఈ రోజు special price two forty nine rupees only అండి. మళ్ళీ తర్వాత మీరు తీసుకోవాలి అంటే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. Pink and peach colour, very and cool and మనకి క్లాసీ.
తర్వాత స్టాక్ ఒకవేళ అవైలబిలిటీ ఉంటే ఆప్షన్ అండి, అది దాదాపుగా అయితే ఉండదు, అది మనకి గ్యారంటీ. ఎందుకంటే హోల్సేల్ వాళ్ళు అన్నా మాకు పంపించేయండి అని అడుగుతున్నారు పాపం, చాలామంది వీడియో కాల్స్ తీసుకుంటున్నారు.
విత్ ఇదే రేటుకి మనకేంటంటే ఇక్కడ ప్రెసెంట్ సింగిల్ ఆప్షన్ కూడా ఉంది, అది కూడా మీరు గమనించాలి. Magenta pink
single నుంచి full quantity వాళ్ళ ఇష్టం. టూ సిక్స్టీ వీడియో స్పెషల్ ఏంటంటే మేడం, ఈ ఒక్క రోజు మాత్రం, మళ్ళీ రేపు ఉన్న ఈ ఆఫరు. మీరు కనుక ఐదు వేల రూపాయలు పర్చేస్ చేస్తే మళ్ళీ special discount five percent discount కూడా వస్తుంది.
five percent discount కూడా.
five percent డిస్కౌంట్ ఐదు వేలు పర్చేస్ మనం ఇస్తుందే తగ్గించి, దీంట్లో కూడా మీరు ఐదు వేలు కొన్నారంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను, ఓన్లీ ఫర్ వన్ డే.
రీసెల్లర్స్కి ఏదైనా స్పెషల్గా చూపించాలి కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఎవరైనా ఫైవ్ థౌసండ్ బిల్లు కనుక చేసి అమౌంట్ కనుక వీరు వారు కనుక పర్చేస్ చేసుకుంటే వాళ్ళకి మళ్ళీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది అనమాట.
ఈ ఒక్క రోజు మాత్రమేనండి. ఇది శుక్రవారం రోజు వీడియో రిలీజ్ అవుతుంది, శుక్రవారం రోజు మాత్రమే. శనివారం ఎర్లీ మార్నింగ్ వచ్చిన ఈ ఐదు వేలు కొంటే డిస్కౌంట్ అనేది ఉండదు.
ఉండదు. ఈరోజు బిల్లు పడిన వాళ్ళకి.
ఓన్లీ ఈ శుక్రవారం రోజున బిల్లు పడిన వాళ్ళకి మాత్రమే ఆఫర్.
ఎల్లో పింక్, నేరేడు కలర్ విత్ మనకి వచ్చరికి బ్లూ కలర్.
డిజైన్స్ చూడండి, క్వాలిటీ చూడండి, ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి.
సో నేరేడు విత్ మనకి వచ్చరికి మస్టర్డ్ మెంతి కలర్ అనమాట. టొమాటో రెడ్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ కలరు,
డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ ఒక్క దానికి మించే ఒకటి ఉంటుంది. ఇది షిమ్మర్ క్లాత్లు ఉన్నాయి,
పింక్ అండ్ చిలక పచ్చ, యాష్ అండ్ మనకి మిర్చి రెడ్, పింక్ అండ్ చిలక సేమ్ పీస్.
కొన్ని కలర్స్ వీటిలో డబల్ కూడా ఉన్నాయి.
అదే అదే లక్కీగా కొన్ని కనిపిస్తున్నాయండి. Yellow and pink green.
ఒకటి డబల్ ఉంది, ఇది yellow with pink, yellow with pink ఇంకోటి కూడా ఉంది madam.
Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది, ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. ఎల్లో అండ్ పింక్ ఎన్ని పీసెస్ ఉన్నాయి?
ఇలానే ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఒక్కొక్క కలర్ ఎన్ని ఉంటాయన్న క్వాంటిటీ కూడా చూపించాను.
ఫోర్ పీసెస్. అక్కడ కూడా ఇంకోటి ఉందండి
నాలుగు ఉన్నాయి. లేదు, ఇది pink madam, pink with greens,
ఆ కింద. Okay okay pink green, చిలక పచ్చ అండ్ మనకి వచ్చరికి చామంతి గ్రీను.
గ్రీన్కి పింక్,
ఓకే, ఇది మనకి బ్లూ అండ్ మనకి మెజెంటానా, అండ్ రెడ్ అండ్ మనకి వచ్చరికి గ్రీను.
లెక్స్ గ్రీన్కి పింక్.
ఇవన్నీ viscose lines, special special saris. Just today special price two forty nine rupees only అండి.
ఇప్పటిదాకా మీరు జార్జెట్ ఫ్యాబ్రిక్ చూసారు కదండి, ఇప్పుడు లేజర్స్ అలానే బ్రాసో టైపు అన్నీ చూసారు.
జార్జెట్స్, లేజర్స్,
ఇప్పుడు దీంట్లో మనం క్రేప్స్ చూపిస్తాను.
క్రేపులు కూడా.
హైవే అయిపోతుంది కాబట్టి ఇది పక్కా జరిపి అది కూడా చూపిస్తాను.
ఇప్పుడు వచ్చేసరికి క్రేప్ శారీస్ అండి.
సేమ్ ప్రైస్లో మనకి క్రేప్ శారీస్ అనమాట.
సేమ్ ప్రైస్లో క్రేప్ శారీస్. ఇవన్నీ కూడా కింద చిన్న బార్డర్ వస్తుందండి. ఇవన్నీ కూడా చిన్న చితక ఏదన్నా లైట్ మిస్ప్రింట్ ఉంటే ఉండవచ్చు. ఈరోజు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ టు ఎండింగ్ క్వాలిటీ అయితే ఫుల్ హెవీ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఇవన్నీ కూడా మనం అంతకుముందు వీడియోస్లో టూ డబల్ నైన్కి త్రీ ఫార్టీ నైన్ అలా సేల్ చేసిన ఐటమే. ప్రెసెంట్ ఈరోజు special offer only for two forty nine అండి.
కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. So every colour.
single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు కొన్న వాళ్ళకి జస్ట్ టూ ఫార్టీ నైన్. ఒక రెండు రోజుల తర్వాత వస్తే కంపల్సరీగా ఈ కలెక్షన్, ఈ డిజైన్స్ ఉన్న వేరే కలెక్షన్ ఉంటుంది కాబట్టి వాటిల్లో మీకు ఇక్కడ తీసుకోవాలనుకుంటే మనకి ప్రైస్ అనేది టూ డబల్ నైన్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట.
టూ డబల్ నైన్కి వస్తుంది.
అండ్ ఇంకొక ఆప్షన్, ఇంకొక అవకాశం ఏంటంటే రీసెల్లర్స్ అంటే ఖచ్చితంగా అందరూ ఒకటే మన దృష్టిలో, కానీ రీసెల్లర్స్కి కొంచెం సపోర్ట్ ఇవ్వాలని కొంచెం ఈ రోజున ఎవరైతే ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తారో వాళ్ళకి వచ్చేసరికి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. కాదు కదండి, Sorry sorry
ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ లేదండి. five thousand purchase చేసిన వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
సారీ సారీ అండి. అండ్ ఎవరైతే ఫైవ్ థౌసండ్ బిల్ అయితే వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది తగ్గుతుంది అనమాట. అదైతే గమనించండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి
క్లైమేట్లో కొంచెం చేంజ్గా ఉన్నాయండి. ఒకవేళ కనుక డిస్పాచింగ్స్ టైంలో వర్షం పడితే డిస్పాచింగ్స్ జరగవు, నెక్స్ట్ డేనే డిస్పాచింగ్స్ జరుగుతాయి. అది కొంచెం గమనించండి. ఎందుకంటే క్లైమేట్ బాగుంటే డిస్పాచ్ చేసేస్తాం, వర్షం పడుతున్నాం డిస్పాచ్ చేయలేము.
ఇది టూ పీసెస్ ఉంది, యాష్ బ్లూ, అన్నిటి చిన్న చిన్న బార్డర్స్ అయితే వచ్చినాయి అన్నమాట. సింగిల్ శారీ ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Pista green and bottle green, dark chocolate colour with మనకి వచ్చరికి జెరీ బార్డర్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చరికి మనకి పింక్ అండ్ మనకి వచ్చరికి చీకు బార్డర్ అనమాట. అలానే మనకి లావెండర్ విత్ మనకి వచ్చరికి స్నఫ్ బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండ్ మనకి digital border. So really nice అండి, కలెక్షన్ అయితే మస్తుంది. ఇది చూడండి, టూ బార్డర్స్ మనకి వచ్చేసరికి different different patterns, leheriya lines అనమాట. ఇవన్నీ కూడా ఎక్కడైనా మీకు మైనర్ మిస్ప్రింట్స్ అంటే మిస్ప్రింట్స్ ఎక్కడైనా తగిలితే తగలచ్చండి, no damages.
Ninety percent తగలదండి, ten percent by mistake ఏదన్నా తగిలితే తగలవచ్చు అని చెప్తున్నాను నేను, అంతే.
Ninety percent. Thick navy blue colour and one more radiant colour అండి, అండ్ చాక్లెట్ షేడ్ అనమాట, అండ్ థిక్ బ్లూ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి mustard with red and green colour combination, really nice fabric అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి చందేరి వచ్చింది, ఫుల్ జెరీ థ్రెడ్ వర్క్ అనమాట. డార్క్ మనకి ఐస్ బ్లూ అండ్ మనకి మిర్చి red colour, baby pink with మనకి చిలకపచ్చ గ్రీన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి నేరేడు కలర్కి వచ్చేసరికి ఆఫ్ క్రీమ్ అనమాట. ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఈ రోజు స్పెషల్ రేట్లో త్రీ ఫార్టీ నైన్ ఉండొచ్చు, త్రీ డబల్ నైన్ ఉండొచ్చు, టూ డబల్ నైన్ ఉండొచ్చు. కానీ ఇవన్నీ మర్చిపోండి మర్చిపోండి మర్చిపోండి, మనం ఇస్తున్నాం కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, కేవలం ఈ ఒక్క రోజు మాత్రమేనండి.
దీంట్లోనే డోలా క్రష్డ్ శారీస్ కూడా ఉన్నాయండి.
డోలా క్రష్డ్
అవి కూడా మీకు ఇదే రేటుకి ఇచ్చేస్తాం.
బాబోయ్, అసలు త్రిబుల్ నైన్ అమ్మారా, ట్వెల్వ్ హండ్రెడ్ అమ్మారా, అసలు ఇవైతే మాత్రం అన్బిలీవబుల్ అండి. సో ఈరోజు స్పెషల్ ఆఫర్ సంథింగ్ ప్రైస్ వచ్చేసరికి, స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
ఇవి కూడా ఇవి కూడా అండి మళ్ళీ సెటిల్ వైజ్గానే ఉన్నాయి.
మీకు ఇలా ఎన్ని సెట్లు కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
Okay.
Price only for two forty నైన్లోనే ఇచ్చేస్తున్నాను. ఇవి కూడా అంతేనండి, ఏదైనా చిన్న మిస్ప్రింట్ are weaving defect ఏదైనా వస్తుందని బై చేసుకోండి. నైంటీ పర్సెంట్ అయితే ఏం రావు.
Yellow green.
అయితే సింగిల్ డిజైనే వస్తుంది, కలర్ కాంబినేషన్స్ అనేవి చాలా వస్తాయి.
ఓకే.
ఇది పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుందండి. వితౌట్ క్రష్ వితౌట్ క్రష్ అయితే సెవెన్ థర్టీది, విత్ క్రష్ సిక్స్ థర్టీ అవుతుంది. అంటే వన్ మీటర్ క్రష్కి మెజర్మెంట్ తగ్గుతుంది, అందుకోసం మనకు సిక్స్ థర్టీ వస్తుంది. డిజైన్స్ కలర్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. Price only for two forty nine. చూసారు కదండి, ఈ రోజున ఐటమ్ ఎక్సలెంట్గా ఉంది.
So beautiful colour అండి.
ఇవన్నీ కూడా only for two forty nine. ఈ రోజు వీడియో మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ ఏది చూసినా సరే ఓన్లీ ఫర్ టూ ఫార్టీ నైన్లోనే ఇచ్చాము. ఇంకేదైనా మీకు కొత్త కలెక్షన్ కావాలంటే కింద కామెంట్స్లో అడుగుతుండండి, అలానే కాల్ చేసి చెప్పండి. చాలామంది అన్న రేపు దసరాకి స్పెషల్ ఆఫర్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు, ఈ ఆల్రెడీ కాల్స్ వస్తూనే ఉన్నాయి. అన్న మాకు తొమ్మిది చీరలు కావాలి, మాకు పద్దెనిమిది కావాలి, నాకు మా సిస్టర్ కన్నా రెండు తొమ్మిదిలు పద్దెనిమిది కావాలి మాకు, అమ్మవారికి మాకు ఇలా సెట్ చేయండి.
ఓహ్ సూపర్.
వాళ్ళు ఎలా కావాలో కూడా పాపం వాళ్ళే పిక్స్ షేర్ చేసుకొని చెప్తున్నారు. మీకు అలా ఏదైనా కొత్త డిఫరెంట్గా కావాలంటే నా పిక్స్ షేర్ చేయండి, నైంటీ పర్సెంట్ ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి కూడా నేను ట్రై చేస్తాను. ఓకేనా? ఈరోజు వీడియో ప్రశాంతంగా చూడండి. మినిమం ఒక చీర నుంచి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలానే మీరు గనక ఐదు వేలు పర్చేస్ చేస్తే ఈ ఒక్క రోజున ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అతి త్వరగా మీ ముందుకు వస్తాను. Thank you friends.
two sixty one వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తామండి. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్.